Telugu Desam party నాయకుడు అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యుడు అయినటువంటి జంగా కృష్ణమూర్తి వివాదాస్పద పరిస్థితుల్లో రాజీనామా చేశారు తన సభ్యత్వానికి. రాజీనామా చేయడానికి కారణం ఏంటంటే తన వల్ల చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఇబ్బంది పడకూడదని తను రాజీనామా చేస్తున్నానని ఆయన చెప్పుకున్నారు. అంటే చంద్రబాబు నాయుడు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు అని వీరు భావించారు అనేది స్పష్టం. టీటీడీ గురించి తిరుమలలో లడ్డూ దగ్గర నుంచి, పరకామణి దగ్గర నుంచి, తొక్కిసలాట్ల దగ్గర నుంచి ఎప్పుడు ఏది వచ్చినా నేను ఒక మాట అయితే చెప్తున్నాను, పార్టీలు మారుండొచ్చు, ముఖ్యమంత్రులు మారుతుండవచ్చు, కానీ కొండ మీద వ్యవహారాలు మటుకు ఎప్పుడు అస్తవ్యస్తంగా ఉంటున్నాయి. అక్కడ రాజకీయ ప్రాబల్యము, అలాగే కొన్ని సంఘ పరివార సంస్థల యొక్క ప్రాబల్యము, కొన్ని రకాల అవినీతి పద్ధతులు, లాబీయింగ్లు, ఇవన్నీ కూడా అక్కడ వాతావరణాన్ని వివాదాస్పదం చేస్తున్నాయి, కొన్నిసార్లు కలుషితం కూడా చేస్తున్నాయి. దీన్ని కేవలం రెండు పార్టీల కోణం నుంచి కాకుండా అంతకంటే విస్తృతంగా భక్తులు, స్థానికులు, అక్కడ సిబ్బంది, వీళ్ళందరి కోణం నుంచి చూడాలి ఆధ్యాత్మికతతో పాటు అని నేను ఎప్పుడు చెప్తూ వస్తున్నాను. ఇప్పుడు జంగా కృష్ణమూర్తి గారి విషయం తీసుకుందాం. ఈ వార్తను అక్కడ బీజేపీకి చెందిన భానుప్రకాష్ రెడ్డి అనే సభ్యుడు, అందరికీ తెలిసిన వ్యక్తే, ఆయన వ్యతిరేకించారు. ఏది? జంగా కృష్ణమూర్తికి అక్కడ అతిథి గృహం నిర్మించుకోవడానికి టీటీడీ బోర్డు అనుమతి ఇవ్వడం, ప్రభుత్వం కూడా మీరే నిర్ణయం తీసుకోమని చెప్పడం జరిగింది. ఇది ఆయన నేను వ్యతిరేకించాను, ఆయన ఇచ్చారు అని ఆయన ఆంధ్రజ్యోతికి ద్వారా వెల్లడించారు. ఎందుకంటే ఆ పత్రిక ఒకటే ఆ వార్త ఇచ్చింది ఆ రోజు. నేను దాని మీద అప్పుడే దాని ఆధారంగా నేను వ్యాఖ్యానం కూడా చేశాను. అంటే ఇది నా వాదనకు బలం చేకూరుస్తుంది. ఎందుకంటే కృష్ణమూర్తి ఇప్పుడు తెలుగుదేశం కావచ్చు, కానీ ఆయన మొదట తెలుగుదేశం, తర్వాత కాంగ్రెస్, తర్వాత వైసీపీ, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం. ఈ అన్ని దశల్లో కూడా బహుశా 2005లో కూడా రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఆయనకి స్థలం కేటాయింపు ఇట్లాంటివి జరిగాయి. డబ్బులు కట్టడం కట్టకపోవడం దాంట్లో ఆలస్యం అయింది. గత ప్రభుత్వంలో జరిగింది, ఆగిపోయింది. మళ్ళీ ఇప్పుడు కూడా అంటే ఇన్ని సందర్భాల్లో కూడా ఆయన భూమి, దాని కేటాయింపు, భిన్నాభిప్రాయాలు కొనసాగుతున్నాయి. కానీ ఆయనకు వచ్చింది, పైగా వ్యక్తిగతంగా వచ్చింది, ఒక ట్రస్ట్ పేరుతో, Venkateswara trust something like that, ఇలాంటి ట్రస్టు కేటాయించారు. ట్రస్టు కేటాయించడం అనేసరికి మళ్ళీ కొన్ని సమస్యలు తెస్తుంది. ఎందుకైతే ఏముంది, ఇప్పుడున్న పరిస్థితుల్లో అది మంచిది కాదని భానుప్రకాష్ రెడ్డి విమర్శించారు అని ఆ వార్త.
దీని మీద ప్రభుత్వము స్పందించలేదు, అధికారికంగా ఎవరు స్పందించలేదు, చైర్మన్ స్పందించలేదు, చైర్మన్ బిఆర్ నాయుడు గారు, లేదా ఈవో స్పందించలేదు. కేబినెట్ సమావేశంలో దీని మీద ఏదో కొంత చర్చ వచ్చిందని కొన్ని మాటలు వచ్చాయి, కానీ కొన్ని ప్రశ్నలు తీసుకొచ్చింది ఇది. ఉప ముఖ్యమంత్రి జనసేన తరఫున ప్రధాన మద్దతుదారుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ అక్కడ అతిథి గృహం కట్టుకుంటానంటే అనుమతి ఇవ్వలేదు, పంచాయతీరాజ్ శాఖకి ఇవ్వలేదు, రెవెన్యూ శాఖకి ఇవ్వలేదు. ఇటువంటి వాటికి ఇవన్నీ టీటీడీ జంగా కృష్ణమూర్తికి మాత్రం ఎందుకు ఇచ్చింది? ఆయన కూడా వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వచ్చిన నేపథ్యం, ఇలాంటి ప్రశ్నలు వచ్చాయి. ఎట్టకేలకు వాళ్ళేం చర్య తీసుకోకముందే ఆయన రాజీనామా చేస్తూ, ఇదిగో చంద్రబాబుకి ఇబ్బంది కలగకూడదని నేను రాజీనామా చేస్తున్నాను. అదే సమయంలో భానుప్రకాష్ రెడ్డి ఒక్కరే వ్యతిరేకించారు, మిగిలిన వాళ్ళు ఎవరు వ్యతిరేకించలేదు. అందరూ వ్యతిరేకించిన, అందరూ ఒప్పుకోరు, అందరికీ తెలియదు, ఈయన ఒక్కరే వ్యతిరేకించినంత మాత్రాన ఇది తప్పైపోతుందా అని. రెండోది, సనాతనం సనాతనం అనేవాళ్లే దీనికి ఎందుకు అభ్యంతరం చెప్తున్నారు, ఎన్ని జరగలేదు అంటే మీకు ఒక్కరికైనా ఇతరులకి ఇచ్చారంటే ఇతరులకు ఇచ్చారు, మీరు చూసుకోండి ఎంత పెద్ద పెద్దవి కట్టారు అని ఆయన సవాల్ చేస్తున్నాడు. ఒకటికి రెండు సార్లు టీటీడీ సభ్యుడిగా ఉన్నటువంటి మాజీ శాసనసభ్యుడు, సీనియర్ కూడా, విభిన్న పార్టీలు చూసిన వాడు కూడా, వ్యక్తి కూడా, ఆయనే ఇలా అంటున్నారంటే అక్కడ పరిస్థితిని మనం పరిశీలించొద్దా, ప్రక్షాళన చేయొద్దా? ఇప్పుడు ఈయన రాజీనామా మీద అధికార పార్టీ కానీ లేదా అధికార వ్యవస్థగా ఉన్న టీటీడీ కానీ ఏం స్పందించవా? అంటే కొన్ని అంశాలేమో వాళ్ళ ద్వారా వ్యక్తిగతంగానో ఇంకో విధంగానో సాంకేతికంగానో ముగించేయటం, కొన్నిటి మీద మటుకు అలాగే ఎడతెగని వివాదాలు నడపడం, ఇది దేని సూచన? మీడియా కూడా దీన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఆ పత్రిక దాన్ని బయటికి తీసుకురాకపోతే ఈ చర్చ జరగదు కదా. ఇప్పుడు తెచ్చిన తర్వాత ఇప్పుడు ఆయన ఉన్న స్థానాన్ని బట్టి ఉదాహరణ కొన్ని మాటలు చెప్తున్నారు, కానీ ఆయన కూడా భానుప్రకాష్ రెడ్డి మీద వ్యాఖ్యలు వేస్తున్నారు. భాను ఏం చెప్తారో మనం చూడొచ్చు. రెండోది, ఇదంతా అధర్మారెడ్డి అని గతంలో చాలా కాలం కీలక బాధ్యతలు నిర్వహించిన ధర్మారెడ్డి, జగన్కు సన్నిహితుడు అధర్మారెడ్డి అని ఆయన మీద కూడా ఒక చిన్న బాణం వేస్తున్నారు. అలానే దాని వివరాల్లోకి ఆయన పోవట్లేదు. ఆయన వల్ల ఈ వివాదం వచ్చింది అంటున్నారు. అంటే జంగా కృష్ణమూర్తి భావం ఏంటి ఇక్కడ? ధర్మారెడ్డి దీన్ని బయటపెట్టి దీన్ని వివాదం చేశారని, భానుప్రకాష్ రెడ్డి ఏమో బీజేపీ, ఈయనేమో అధికారి, పైగా వైసీపీ హయాంలో ఎక్కువ చక్రం తిప్పారు. ఈ మధ్య పరకామణి దాంట్లో కూడా ఆయన వెళ్ళి సాక్ష్యం, I think లడ్డూలో అనుకుంటా, ఏదో ఒక కేసులో వెళ్ళి సాక్ష్యం చెప్పొచ్చారు. ఇవన్నీ ఏం చెప్తున్నాయంటే కేవలం భక్తి ఆధ్యాత్మిక వ్యవహారాలుగా ఇవన్నీ లేవు, అంతకు మించిన రాజకీయ ప్రయోజనాలు. అలాగే ఆయా సందర్భాల్లో పాలక పార్టీలకు దగ్గరగా ఉండే వాళ్లకు ప్రత్యేకంగా కొన్ని చేయటము, అందులో మళ్ళీ అంతర్గత తేడాలు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ లేని దీనికి రావటం అన్నది అటువంటిదే కదా.
ఇప్పుడు నేను చెప్తున్న పత్రికలో అయితే కనుక పవన్ కళ్యాణ్ది కూడా పెద్దగా రాయలేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్కి ఇవ్వడం కూడా వాళ్ళకి ఇది ఉండకపోవచ్చు. నేనేమి పవన్ సనాతనవాదం పేరుతో మత భావాలను అధికారికంగా చెప్పడానికి నేను ఎప్పుడు హర్షించను కాబట్టి ఆ విషయంలో నాకేం లేదు. కానీ అన్నట్టు రాజేంద్ర ప్రసాద్ లాంటి వాళ్ళకి అనుమతి ఇచ్చినప్పుడు పవన్ కళ్యాణ్కి ఎందుకు ఇవ్వలేదు, ఇలాంటి ప్రశ్నలు కూడా ఉన్నాయి. వీటికి అసలు నిర్దిష్టమైన కొలబద్దలు, సూత్రాలు ఏమైనా ఉన్నాయా లేదా? ఇప్పుడు ఉదాహరణకు విశాఖ శారదా పీఠాధిపతికి ఇచ్చిన భూమి రద్దు చేస్తున్నట్టు మీరు చేయాలని నోటీస్ ఇచ్చారు, బాగానే ఉంది. చాలా పీఠాలకు అక్కడ కొనసాగుతుంది. అసలు నాకు తెలిసిన సమాచారం ప్రకారం తెలుగుదేశం ఉన్నా, బీజేపీ ఉన్నా, సరే వైసీపీ ఉన్నా, అంతకుముందు కాంగ్రెస్ ఉన్నా, తిరుపతి కొండ మీద సంఘ పరివారు అలాగే హిందుత్వ సంస్థలు, ప్లీజ్ తేడా గుర్తించండి, హిందూ మతం కాదు, హిందుత్వ అనే ఒక రాజకీయ భావజాలానికి సంబంధించిన సంస్థలు చాలా భారీ ఎత్తున తిష్ట వేసి వ్యవహారం నడుపుతున్నాయి. వాళ్ళకి ఇది ఇష్టం లేదేమో, ఎందుకు ఇష్టం లేదు, జంగా కృష్ణమూర్తితో వాళ్ళ వైరుధ్యం ఏంటి నాకు తెలియదు. కానీ ఎవరికైనా ఒకటే సూత్రం ఉండాలి. మూడవది పారదర్శకత ఉండాలి. ఈ అంశాలు ఎందుకు చేశాము, ఎందుకు చేయలేదు, వీటి మీద చెప్పాల్సినటువంటి ఒక బాధ్యత పాలకవర వ్యవస్థకు ఉంటుంది. గతంలో కొన్నిసార్లు మాట్లాడినప్పుడు వాళ్ళు స్పందించారు, కొన్ని ఏమో అలా ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు స్వయంగా అసంతృప్తి వెలిబుచ్చింది కదా, పరకామణి మీద మీ నివేదిక లోపభూయిష్టంగా ఉంది, మీరు సూచనలు చేయలేదు, కొంతమందికి దీంతో పోలీసులకు కూడా సంబంధం ఉన్నట్టుగా కనిపిస్తుంది. పోలీసులు అనగానే మనం గత ప్రభుత్వ హయాంలో ఓకే, గత ప్రభుత్వం 5 ఏళ్ళు ఉంది, వాళ్లకు ఉంటుంది, కానీ అంతకుముందు పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఆ పరకామణిలో పట్టుబడినటువంటి రవికుమార్ అనే వ్యక్తి ఒక ఆశ్రమం, ఒక పీఠం తరఫున వచ్చారు. ఆ పీఠం పరిస్థితి ఏంటి? వాళ్ళు ఇంకా కొనసాగుతున్నారా లేదా? ఇలాంటి చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఈ ప్రశ్నలు దాటేస్తున్నాం మనం, మీడియా దాటేస్తుంది, ప్రభుత్వాలు దాటేస్తాయి, టీటీడీ దాటేస్తుంది. ఆ సమయంలో రాజకీయంగా ఏది అవసరమో, ఎవరికి ఏది అవసరమో అదే వాళ్ళు మాట్లాడుతుంటారు. కొంతమంది పెద్ద పెద్ద పూజారులు కూడా వాళ్ళ వాళ్ళ శక్తి మేరకు వివాదాలకు పెంచుతూ ఉంటారు, అంటే గొంతు కలుపుతూ ఉంటారు. అసలు సమస్య అయితే మటుకు పరిపాలనా వ్యవస్థ అనేదేమో నిబంధనల ప్రకారం చేసిన అధికారిక ఆదేశాల ప్రకారం అది జరగాలి. మిగిలినవి భక్తి విశ్వాసాలకు సంబంధించినవి వాటి ప్రకారం జరగాలి. ఇవన్నీ కలకాపులం అయిపోతున్నాయి. ఈరోజే ఉదాహరణగా ఈ వివాదం చర్చకు ఈ అంశం కంటే కూడా అక్కడ కొండ మీద మందు సీసాలు ఎవరేశారు, ఎందుకు వేశారు, దాని వెనుక రాజకీయం ఉందని అది ఒకటి నడుస్తుంది. పట్టుకోవచ్చు కదా. ఆ విషయాలు పట్టుకోవడానికి పోలీసులు, కోర్టులు సరిపోతాయి, మామూలు యంత్రాంగం సరిపోతుంది, చాలా బలమైన వ్యవస్థ కదా మనది. వీటన్నిటినీ రాజకీయ చర్చ చేసి పరస్పర తేడాలు పెంచుకోవటం కంటే పాలనా వ్యవస్థను పటిష్టం చేయడం చాలా ముఖ్యం. చంద్రబాబు నాయుడు గారు కూడా ముఖ్యమంత్రిగా నిన్న ప్రసంగం చేసినప్పుడు విశ్వాసానికి లేకపోతే దైవ ధిక్కారానికి, ధిక్కారం కాదు ఒక విధంగా తక్కువ చేయటము ఇట్లాంటివి చేశాడు జగన్ అని ఆరోపించారు. జగన్ అలాంటివి చేసి ఉంటే వాటిని చట్టబద్ధంగా చేయాల్సింది చేయొచ్చు. రాజకీయ వేదికల మీద మతపరమైనటువంటి అంశాలు, దేవుళ్ళు, విశ్వాసాలు వీటి గురించి చాలా ఎక్కువగా ఎప్పుడన్నా ఒకసారి ఘటన జరిగినప్పుడు అది వేరే విషయం, చర్చిస్తూ ఉంటే ఉపయోగమే ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి జంగా కృష్ణమూర్తి లాంటి విషయం ఉంది, ఇది పరిపాలనకు వీటన్నిటికి సంబంధించింది కదా. ఈ తికమక, ఈ గజిబిజి ఎక్కడి నుంచి వచ్చింది చెప్పాలి కదా ఎవరైనా. అప్పుడు వాళ్ళు చెప్పలేదు, ఇప్పుడు వీళ్ళు కూడా చెప్పరు. వాళ్ళు చెప్పాలనుకుంటే చెప్తుంటారు. దేవుడైనా అదే వినాలి, మానవుడైనా అదే వినాలి.